ఫ్యామిలీ వీక్ అయితే చాలా బాగా ఎన్ని రోజులు కొట్టుకున్నా తిట్టుకున్నా కానీ ఫ్యామిలీ వీక్ రాని కొద్దిగా ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేశారని చాలా నవ్వు అంటే కొద్దిగా తెలియకుండానే అరే ఫ్యామిలీ అంటే ఇట్లా ఉంటుంది. చాలా మంది చూడన్న మనం ఇంటికాడ ఉంటాము, మన మమ్మీ పిలుస్తుంటే కొద్దిగా ఓకే మమ్మీ తర్వాత చేస్తాం అంటే, కానీ వాళ్ళు చూస్తుంటే అరే ఫ్యామిలీ అంటే ఇట్లా ఉంటాయి అన్న ఫీలింగ్ నాకు కలిగింది. చాలామంది యష్మి ఏడుస్తుంటే కానీ నబీల్ వాళ్ళ మమ్మీ కాలు మొక్కుతుంటే కానీ ఒక క్లీన్ చాలా కొత్త నైతిక విలువలు నేర్పుతున్న ఫీలింగ్ వచ్చిందని నాకు చాలా బాగుంది. ఈ ఫ్యామిలీ ఎపిసోడ్ మాత్రం చాలా చాలా బాగా నచ్చింది నాకైతే.
సో నబీల్ వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు టేస్టీ తేజ బాగా ఎమోషనల్ అయినట్టు, దాన్ని ఎట్లా చూస్తారు?
అవునా నిజంగా, ఎందుకంటే టేస్ట్ తేజకి పేరెంట్స్ అలో లేదన్న, ఫ్యామిలీ వీక్ లేదన్న చెప్పారు. సో నిజంగా సజన్ నేను తప్పు చేస్తే నాకు శిక్ష తప్పు లేదన్న, నేను చేయని తప్పుకు నా మీద శిక్ష చేసి నా ఫ్యామిలీ రాదంటే ఎంత బాగుంటుందన్న. సో నిజంగా ఇది టేస్ట్ తేజకు చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఒకవేళ పేరెంట్స్ వస్తే చాలా బాగుంటుంది. నాకు తెలిసి బిగ్ బాస్ చాలా మంచోడు అన్న, తను ఎప్పుడు కూడా అట్లా చేయడు. సో అక్కడ పనిష్మెంట్ ఇచ్చాడు కానీ 100% ఫ్రైడే రోజు వద్దని కూడా సండే రోజు కానీ సాటర్డే రోజు కానీ వాళ్ళ పేరెంట్స్ వస్తారు. ఒక రాకుండా కూడా టేస్ట్ అయితే చాలా ప్లస్ అయితే ఓటింగ్ చాలా సెంటిమెంట్ పెరుగుతుంది కాబట్టి నాకు నమ్మకం ఉంది. అంతేందుకన్నా నబీల్ విషయం చెప్తాను. నబీలు దానికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. స్వీట్స్ కోసం ఒక రూమ్కి పిలుస్తారు, స్వీట్స్ ఇస్తారు, తింటాడు, మళ్ళీ లోపలికి వస్తానే మళ్ళీ పిలుస్తాడు, ఏంది బిగ్ బాస్ స్వీట్ ఎన్ని అనిపిస్తున్నావు నాకంటే అక్కడ సస్పెన్స్ అనమాట. అప్పుడు వాళ్ళ మమ్మీ వస్తుంది, వాళ్ళ మమ్మీ రాయని అందరు పోయి కలుస్తారు. అప్పుడు నబీల్ పోయి వాళ్ళ మమ్మీ చూసి కాలు మొక్కి మాట్లాడుతుంటే చాలా బాగా అనిపించింది నాకు. చాలా బాగా అనిపించింది వాళ్ళ మదర్ కానీ. ఇంకోటి మన యష్మి వాళ్ళ డాడీ వచ్చిండు చూడండి. బిగ్ బాస్ ఎప్పుడు కూడా ఒక కంటెస్టెంట్ యొక్క పాజిటివ్ చెప్తాను, ఎప్పుడు నెగిటివ్ చెప్పారన్న. సో యష్మి వాళ్ళ డాడీ వచ్చినప్పుడు చాలా చాలా గొప్ప ఏంటంటే వాళ్ళ డాడీ ఏం చెప్పినామంటే, ఆ మొగ్గులై నువ్వు ఇట్లా ఇండివిజువల్ గేమ్ ఆడే, నువ్వు ఎందుకు గ్రూప్తో ఉంటున్నావు, నువ్వు చాలా బ్యాడ్ అవుతున్నావు బయట, గేమ్ మంచిగా ఆడని చెప్తుంటే నిజంగా చాలా అంటే యాజ్ ఏ ఫ్యాన్గా నేను ఒక బిగ్ బాస్ కొత్త ఏం చెప్పాలనుకున్నా అదే చెప్పిండు వాళ్ళ డాడీ, చాలా బాగా అనిపించింది. అంతేకాని ఒక డాడీ అయ్యి ఉండి వేరే వాళ్ళకి సారీ చెప్తామట, మా యష్మి ఏమో తప్పు చేసిన క్షమించు అంటే అక్కడ ఎక్కడ సింపతి గేమ్ అయిందన్న. అరే యష్మి అయినా తప్పు చేసినప్పుడు కూడా అది ఒక్క పాయింట్ ద్వారా యష్మికి చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉన్న ఫీలింగ్ కలిగింది. అక్కడ కూడా చాలా బాగుంది. ఇంకోటి రోహిణి వాళ్ళ పేరెంట్స్ వచ్చారు అన్న, రోహిణి వాళ్ళ మమ్మీ వచ్చింది. ఎంత స్పోర్టివ్ ఎంత బాగా అనిపిస్తుంది అంటే చూడన్న, ఇప్పుడు ఆ రోహిణి ఎంత స్పోర్టివ్ ఎంత కామెడీ చేస్తుందో వాళ్ళ మమ్మీ కూడా కామెడీ జనరేట్ చేస్తుంది, చాలా బాగా అనిపించింది. అలా వాళ్ళ అన్న వాళ్ళ కొడుకు వచ్చిండు, మా అబ్బాయితో కామెడీ జనరేట్ చేస్తుండు. ఎనీవే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చాలా బాగా అనిపించింది అన్న.